జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. హిందూ బంధువులందరికీ మరియు ముఖ్యంగా ఆదోని పట్టణ హిందూ బంధువులకి మరియు ఈరోజు ముఖ్య కార్యక్రమం వచ్చేసి రాబోయే రోజుల్లో ఈ నెల ఏడవ తేదీన గణేష్ ఉత్సవ సమితి మండప నిర్వాహకులతో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సమితి పెద్దలు, ఉత్సవ సమితి పెద్దలు, పట్టణ కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ధ్వజారోహణతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది. దీని తర్వాత ఎవరైతే మండప నిర్వాహకులు వచ్చినారో వాళ్ళందరి చేత కూడా ఇక్కడ మన సమితి ద్వారా అనుమతి పత్రం పొంది వెళ్ళేటటువంటి ఆన ఆనవాయితీ ఉంది కాబట్టి దాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం వచ్చినటువంటి హిందూ పెద్దలందరూ, సమితి పెద్దలందరూ కూడా పేరు పేరున స్వాగతం చెబుతూ గౌరవాధ్యక్షులైనటువంటి ఎగ్డి ప్రతాప్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆదోని హిందూ బంధువులందరికీ వినాయక రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ ఉత్సవ కార్యక్రమాలు ఈరోజు ధ్వజ పూజతో ఆరంభమైంది. ప్రతి మంటపాల నిర్వాహకులంతా విశ్వ హిందూ పరిషత్లో అప్లికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ మా విశ్వ హిందూ పరిషత్ మేము ఉత్సవ కమిటీ నుంచి స్వీకరణ చేసి సంబంధిత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము చేరవేస్తాము. అలాగే అక్కడ ఉత్సవ ఆడ నిమజ్జన కార్యక్రమాల ఏర్పాట్లన్నీ ఈ రోజు నుంచి మొదలవుతుంటాయి. ఈ యొక్క వినాయక చవితిని అతి ఉత్సాహంగా ఘనంగా జరుపుకోవాలని చెప్పి జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం. జై హింద్. నిమజ్జన కార్యక్రమాలకు బందోబస్తు వీటికంతా వివిధ శాఖ అధికారులతో కూడా చర్చించడం జరిగింది. వాళ్ళందరి సహకారంతో చాలా ఘనంగా ఈ పండుగ జరుగుతుందని ఆశిస్తున్నాం.
की జై. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. ఈరోజు ప్రతి సంవత్సరం లాగే వినాయక చవితి సందర్భంగా ఒక వారం ముందే మేము గణేష్ మిత్రమండలి, టౌన్ గణేష్ మిత్రమండలి నుంచి అప్లికేషన్ తీసుకుని టోటల్ టౌన్ తరఫున, పల్లెల తరఫున, అందరి తరఫున ఒకే అప్లికేషన్ చలానా కట్టి మేము డిపార్ట్మెంట్కి ఇస్తాము. ఆ విధంగా పర్మిషన్ కొరకు ఈ రోజు కూడా యథాప్రకారంగా ఈరోజు జెండా ఆవిష్కరణ చేసి ఇప్పుడు ఈ రోజు నుండి అప్లికేషన్స్ ఇస్తున్నాము. ఈ అప్లికేషన్ వివిధ మండలాల వారు అందరూ వచ్చి తీసుకొని పరిషత్కి, పరిషత్ కార్యాలయంలో అప్లికేషన్స్ ఇస్తే పర్మిషన్ కూడా మీకు ఫ్రీగా ఉంటుందని వివిధ మండల వినాయక చవితి మిత్ర మండలి వారికి నేను కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చి మీకు అందరూ ధన్యవాదాలు.
బోలో గణేష్ మహారాజ్ కి. మన శ్రీకాంత్ రెడ్డి గారు మాట్లాడతారు. ముందు రండి. మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి జై శ్రీరామ్.
ఈరోజు ఆదోనిలో వినాయక పండుగ సందర్భంగా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ దగ్గర ఎప్పటిలాగానే ధ్వజారోపణ చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ రోజు నుంచి కార్యక్రమాలు ఏర్పాట్లు నిమగ్నమై ఉంటాం ఈ విశ్వ హిందూ పరిషత్ కమిటీ మరియు గణేష్ మిత్ర మండలి కమిటీ వారు. మరి ఎప్పటిలాగానే ఆదోనిలో కూడా భారతదేశంలోనే ఒక చెప్పకూడని స్థానంలో ఆదోనిలో ఘనంగా జరుగు నిర్వహిస్తున్నాం. మరి అందుకు అధికారులు కానీ, అనధికారులు కానీ, ఇక్కడ పుర ప్రముఖులు కానీ, వినాయక ఉత్సవ మిత్ర మండలి సభ్యులు కానీ ప్రశాంతంగా ఈ పండుగను జరుపుకొని మన ఆదోనిలో ఆదోనిలోనే ఈ పండుగను ఘనంగా నిర్వహించి భారతదేశ ఖ్యాతిని మన ఆదోనిలో వినిపించేటట్లు మనం చేస్తే ప్రశాంతంగా కులాలకి మతాలకి అతీతంగా అందరూ సహకరించారు. ఎందుకంటే వినాయకుడైన వాడు నిమగ్నాలు విఘ్నలను తొలగించి ప్రజలను సుఖ సంతోషాలతో ఉండేటట్లు చేసి వ్యాపార వర్గాలకైతేనేమి రైతులకైతేనేమి అన్ని విధాలుగా మంచి చేసేటట్లు ఈ పండుగని ఘనంగా నిర్వహిస్తుంటాం. ఇది ఆది పూజ మంత్రం కాబట్టి మనమంతా కూడా ఈ పండుగను ఘనంగా నిర్వహిస్తాం. అధికారులు కూడా మేము కూడా సహకరిస్తాం. అధికారులు కూడా మిత్రమండలి వాళ్ళకు సహకరించి ఎప్పటిలాగానే కొత్త కొత్త రూల్స్ లేకుండా వారు కూడా ఎప్పటిలాగానే ఈ పండుగను ఘనంగా నిర్వహిస్తే అందరూ కూడా ప్రశాంతంగా ఈ పండుగ జరుపుకోవడానికి మనస్ఫూర్తిగా సహకరిస్తామని చెప్పి కూడా ఈ వినాయక మిత్రమండలి తరఫున మేమంతా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బోలో గణేష్ మహారాజ్ కి.
వినాయక చవితి సందర్భంగా దాదాపు నలభై ఒక సంవత్సరం రన్నింగ్ జరుగుతుంది. ఈరోజు ధ్వజారోహణ చేసి ఈ రోజు నుంచి ఏడో ఆరో తారీఖు వరకు పట్టణంలో ఉన్నటువంటి అప్లికేషన్ తీసుకుని ఇక్కడ మన సెంట్రల్ కమిటీకి పార్టీకి అతీతంగా అన్ని పార్టీ వాళ్ళు, పట్టణంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద వ్యాపారస్తులంతా కలిసికట్టుగా ఈ వినాయక చవితిని, వినాయక నియోజనాన్ని జరుపుకుంటున్నారు. ఇది దేవుని దయ వల్ల ఆదోని పట్టణం శాంతియుతంగా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి రైతులు కానీ వ్యాపారస్తులు కానీ సుఖంగా ఉండాలని చెప్పి ఈ వినాయక చవితి చేయడం జరుగుతుంది. ఇంతవరకు మనకు ఆదోని పట్టణం ఎప్పటికీ శాంతిగా ఉంది. ఇక్కడ వేరే దగ్గర ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ లో ఉన్నటువంటి రాజకీయం ఎక్కడ లేదు. ఇక్కడ అంతా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. హిందూయిజం ఒకటే అనేది ఒక సామెతగా ఈ వినాయక చవితిని జరుపుకుంటున్నాము. అందుకే ఈ వినాయక చవితి సందర్భంగా ఆ దేవుడు మనకు శాంతియుతంగా అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఆర్థికంగా ప్రతి ఒక్క ప్రజలంతా శాంతియుతంగా ఉండాలని చెప్పి ఈ ప్రచార రోజు నేను విజ్ఞప్తి చేస్తున్నా.
బోలో గణేష్ మహారాజ్ కి.
నా పేరు దేవశెట్టి ప్రకాష్.
బోలో గణేష్ మహారాజ్ కి.
జై శ్రీరామ్, జై గణేష. ఈరోజు వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా గణేష్ ఉత్సవ సమితి మరియు విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ధ్వజారోహణం జరిగింది. ఈ యొక్క పండుగ ఐదు రోజుల పాటు ఉంటుంది. ఏడవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు.
ఈ ఈ యొక్క పండుగను పురస్కరించుకొని పట్టణ ప్రజలు అందరూ, తర్వాత వినాయక మిత్ర మండలి వాళ్ళు, గణేష్ మండపాల వాళ్ళు అందరికీ విన్నవించేది ఏమంటే భక్తిపూర్వకంగా భక్తిపర భక్తిపూర్వకంగా అందరూ భక్తి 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 పాటలు పెట్టి దేవుని దగ్గర పూజించాలని చెప్పేసి కోరుచున్నాము. అలాగే ఊరేగింపు రోజు కూడా అందరు సంయమనం పాటించి ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని కోరుతూ జై శ్రీరామ్, జై గణేశ.
జై శ్రీరామ్, జై.